చంటి పిల్లల్లో స్పీచ్ సెంటర్ అనేది డెవలప్ అవ్వాలి. సో వాళ్ళకి 8 months, 9 months, 10 months age నుంచే 1-2 మాటలు వచ్చేస్తాయి, అమ్మ నాన్న అనడం. అవి రావడానికి కూడా ఇప్పుడు 3-4 సంవత్సరాలైనా మాటలు రావట్లా.
రైట్.
అది ఎందుకు అని అంటే ఆ స్పీచ్ సెంటర్ స్టిమ్యులేట్ కాదు, వాళ్ళు వన్ సైడెడ్ కమ్యూనికేషన్. ఆ మొబైల్లో వచ్చే వీడియోలు చూస్తూ చూస్తూ వాళ్ళని ఎవరు ఒక క్వశ్చన్ అడగట్లేదు కదా, వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఉండదు. సో ఆ స్పీచ్ స్టిమ్యులేషన్ అనేది లేక ఆటిజం అనేది చాలా కామన్ అయిపోయింది. మనం అసలు పుట్టినప్పుడు మన జనరేషన్లో అయితే ఎవరికి ఆటిజం అనేది వినలా.
లేదు.
ఇప్పుడు ప్రతి 10 మంది పిల్లల్లో ముగ్గురు నలుగురులో ఆటిజం చూస్తున్నాం. ఇది చాలా దారుణమైన విషయం. మనమే మన నెక్స్ట్ జనరేషన్కి ఇస్తున్న ప్రమాదం అన్నమాట అది. సో అది ఒకటి అవాయిడ్ చేసుకోవాలి. రెండు, చిన్న పిల్లల దగ్గర నుంచి ఎక్కువ స్క్రీన్స్ చూడటంతో కళ్ళు దెబ్బతింటున్నాయి. ఎస్పెషల్లీ రాత్రిల పూట వాళ్ళు లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి ఈవెన్ మదర్ ఫాదర్ చూడకుండా దుప్పట్లు కప్పుకొని మరీ చీకట్లో ఫోన్స్ చూడడం.
అవును.
సో ఇలా చేయటం వల్ల వాళ్ళ రెటీనా, మ్యాక్యులా అనేవి కూడా త్వరగా డ్యామేజ్ అయిపోయి విజన్ దెబ్బతిని కళ్ళజోడు ఇవన్నీ ఎర్లీ ఏజ్లో వచ్చేస్తున్నాయి. ఇంకా వాళ్ళకి గుర్తు పెట్టుకొని లేకపోతే క్రియేటివ్గా ఆలోచించి ప్రాజెక్ట్స్ చేయటం అనేది లేదు.
చాలా వరకు తగ్గిపోయింది.
ప్రతిదీ గూగుల్లో చూడటం. ఇంక ఇప్పుడైతే మరీ ఘోరం, ఏఐ వచ్చిన తర్వాత ప్రతిదీ చాట్ జీపీటీని అడుగుతారు. ఒక ప్రాజెక్ట్ ఇచ్చినా హోంవర్క్ ఇచ్చినా కూడా దానిలో ఏం సజెషన్స్ వస్తే అది ఫాలో అయిపోయి ప్రిపేర్ చేస్తారు.
హ్మ్.
ఒక క్లాస్లో తీసుకుంటే 30 మంది ప్రాజెక్ట్స్లో 20 ఒకటేలాగా ఉంటాయి. అవి ఎందువల్ల అంటే చాట్ జీపీటీ ఇచ్చింది కాబట్టి.
హ్మ్.
సో ఇలాగా మనలోని క్రియేటివిటీని, ఒక థాట్ ప్రాసెస్ని, యూత్ ప్రాపర్గా డెవలప్ అయ్యే అవకాశాన్ని కూడా ఈ మొబైల్స్ అనేవి చంపేస్తున్నాయి.
రైట్.